థంబ్నెయిల్ చూస్తే మీకు ఐడియా వచ్చి ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాము, ఏది మన సబ్జెక్ట్, మన టాపిక్ అని. నిజానికి మన తెలుగు రాష్ట్రాలకు పట్టిన ఒక దుర్గతి ఏంటంటే, జర్నలిజం ముసుగులో పొలిటికల్ పార్టీస్కి ఊడిగం చేసేవాళ్ళు ఎక్కువైపోయి వాళ్ళు మన మీద అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ని రుద్దటం వల్ల ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితి, ఏది రైటో ఏది రాంగో జనం డిసైడ్ చేసుకోలేని పరిస్థితి, ఎవడు దేనికోసం మాట్లాడుతున్నాడో ఎవడి ఎజెండా ఏంటో అర్థం కాని పరిస్థితి. ఈ పెద్ద మనిషి ఈ ఈ పేరు మోసిన ఛానల్లో రోజు డిబేట్లు నిర్వహించే ఈ పెద్ద మనిషి ఒక గత రెండు మూడు రోజులుగా ప్రభుత్వానికి ఒక వినతి చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే, కొంతమంది యూట్యూబ్లో అనలిస్టుల పేరుతో సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ జర్నలిస్టులు, యూట్యూబర్ల పేర్లతో, ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో కొత్త కొత్త వాళ్ళంతా వచ్చేశారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, వాళ్ళకి నచ్చింది జనం మీద రుద్దేస్తున్నారు, ఏం చేస్తుంది ప్రభుత్వం అని ఈయన ఒక గట్టిగా ఒక ఉద్ఘాటన చేశాడు. జర్ ప్రతి ఓడు జర్నలిస్టే అని ఈయన ఇచ్చిన స్టేట్మెంటే, రైట్? జర్నలిస్టు కార్యకర్తలా ప్రవర్తిస్తున్నప్పుడు కార్యకర్తలు జర్నలిస్టులు అవడంలో తప్పేంటి? ప్రజాస్వామ్యంలో తమ వాయిస్ ప్రజలకు వినిపించే హక్కు ఉంది అని రాజ్యాంగంలో రాసిపెట్టినప్పుడు అదే రాజ్యాంగాన్ని అనుసరించి వాళ్ళ వాయిస్ వినిపించడంలో తప్పేంటి? ఇప్పుడు సాక్షి ఛానల్ అధికారికంగా వైఎస్ఆర్సీపీ నడుపుతూ ఉంది, దాన్ని మనం ఏం అనలేము, ఎందుకంటే వాళ్ళు అధికారికంగా అనౌన్స్ చేసుకుంటున్నారు ఇది మా ఛానల్ అని. చైతన్య రథం టీడీపీ అధికారికంగా నిర్వహించుకుంటున్న పేపర్. మరి మార్కెట్లో హయ్యెస్ట్ సర్క్యులేషన్ పేరుతో పారాడుతున్న పేపర్లు కానీ, న్యూస్ ఛానల్స్ అయినా బీబీఎన్ కానీ, ఆనాడు కానీ, ఈ ఛానల్స్ అన్నీ, ఈ పేపర్స్ అన్నీ మీరు ఎవరికి ఊడిగం చేస్తున్నారు? మీరు ఎవరికి అనుకూలంగా మాట్లాడుతున్నారు? ప్రజాస్వామ్యానికి ఏమైనా మర్యాదిస్తున్నారా? మార్కెట్లోకి వెళ్ళి ఒక పసి పిల్లోని అడిగినా కూడా మీలో నిజాయితీగా మీరు నిజాయితీగా న్యూస్ ప్రింట్ చేస్తున్నారు, నిజాయితీగా మీరు డిబేట్స్ నిర్వహిస్తున్నారని ఒక పసి పిల్లోడు చెప్తే కూడా నేను గుండు గీయించుకొని యూట్యూబ్ ఛానల్స్ అన్నింటినీ కట్టిపెట్టి నా పని నేను చేసుకుంటాను. పోరంబొగ్గు జర్నలిజానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావటం కోసం వీళ్ళు ఒక ఆర్టికల్ని కోర్టు చేశారు. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో article one zero six clause one two three ఫోర్ని quote చేస్తూ ఒక విలేకరి టీవీలో లైవ్లో he was explaining the anchor ఏమని అంటే, ఆర్టికల్ నూట ఆరు ప్రకారము నాలుగవ క్లాజ్ ప్రకారము అసెంబ్లీకి ఒక అభ్యర్థి సిక్స్టీ కాన్సిక్యూటివ్ డేస్ రాకపోతే he will be automatically disqualified.
ఒక ఛానల్గా మీరు గ్రౌండ్ వర్క్ చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఆర్టికల్ వన్ జీరో సిక్స్ అనేది పార్లమెంటుకు సంబంధించింది. ఆర్టికల్ వన్ నైంటీ అనేది స్టేట్ లెజిస్లేచర్కి సంబంధించింది. Article one ninety clause four ప్రకారం ఒక అభ్యర్థి లేదా ఒక లెజిస్లేచర్, ఒక ఎమ్మెల్యే అరవై consecutive days without proper valid reason లేకుండా యాబ్సెంట్ అయితే అతన్ని డిస్క్వాలిఫై చేసే ప్రొసీజర్ని కాన్స్టిట్యూషన్ వివరిస్తుంది. ఆ డెసిషన్ తీసుకోవాల్సింది speaker. So speaker automatically T D P వాడు అవుతాడు కాబట్టి ఆ టీడీపీ వాళ్ళు ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకుంటారు, పార్టీని క్రైసిస్లో ఉంచుతారు. ఇది నిజం. ఇది చెప్పటానికి మీకు చేత కాదు, నోటికొచ్చింది చెప్తారు. ఇలా చెప్పే మిమ్మల్ని మేము గౌరవించాలి, యూట్యూబర్స్ అందరూ మిమ్మల్ని నమ్మాలి, మీకు అనుకూలంగా మాట్లాడాలి. మాట్లాడకపోతే వాళ్ళు జర్నలిస్టులు కాదు, ఫేక్ గాళ్ళు, పోరంబోకు గాళ్ళు. ఇది మీ వర్షన్ ఆఫ్ జర్నలిజం. ఇంత దారుణమైన పాత్రికేయ విలువలు ఉన్న మీరు యూట్యూబర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని తిట్టడం అనేది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. స్వతంత్రం రాకముందు భగత్ సింగ్ అని ఒక యువకుడు కత్తి పట్టి, తుపాకీ పట్టి బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఆ పోరాటానికి తూట్లు పొడిచింది ఎవరో కాదు, మహాత్మా గాంధీయే. నేను అహింసా మార్గాన్ని పాటిస్తున్నాను, అతను హింసా మార్గాన్ని పాటిస్తున్నాడు, అటువంటి వాడికి నా సహాయం కానీ నా సపోర్ట్ కానీ ఉండదు అని చెప్పి మహాత్మా గాంధీ బ్రిటిషర్స్ విధించిన శిక్షను భగత్ సింగ్ నుంచి భగత్ సింగ్ను కాపాడేదానికి ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. ఈ దేశం ముగ్గురు యువకులు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు లాంటి ముగ్గురు యువకుల్ని ఆ రోజు కోల్పోయింది. మహాత్మా గాంధీ అహింసావాదాన్ని ఈ రోజుకు పాటిస్తూ ఉంటే ఒక ఐదేళ్ల క్రితమో పదేళ్ల క్రితమో మనకు స్వతంత్రం వచ్చుండేది. మన దగ్గర నుంచి పిండేసుకొని, పిండాల్సిందంతా పిండేసుకొని ఒట్టిపోయిన గేదెలను వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు బ్రిటిషర్స్. మహాత్మా గాంధీ ఎంత సేవ చేశాడో ఈ దేశానికి, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కూడా అంతే సేవ చేశారు. కానీ వాళ్ళు చరిత్రలో రెవల్యూషనరీ టెర్రరిస్టుల పేర్లతో ముద్ర వేయబడిన వారు. అయితే వాళ్ళని మనం టెర్రరిస్టులుగా చూస్తున్నామా? ఈరోజు స్వతంత్ర సమరయోధులుగా చూస్తున్నాం. అలాగే పాత్రికేయుల ముసుగులో ప్రభుత్వాల నుంచి ఏ బెనిఫిట్స్ తీసుకోకుండా, ఏ ఎక్స్ ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా కేవలం వాళ్ళు నమ్మిన ఐడియాలజీని ప్రాపగేట్ చేయటానికి మాత్రమే, అది ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమైనా, ఒక వైసీపీ కోసమైనా, ఒక టీడీపీ కోసమైనా, తాము నమ్మిన సిద్ధాంతాన్ని ప్రొజెక్ట్ చేయటం కోసమే యూట్యూబ్లో ఎవరికి నచ్చిన భావ భావ ప్రకటన స్వేచ్ఛతో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఇటువంటి యూట్యూబర్స్ని సెల్ఫ్ అంటే ఒక పర్టికులర్గా పిక్ చేస్తా వాళ్ళందరినీ అరెస్ట్ల పేరుతో ఒక పక్కన కేసులు పెడుతూ పోలీసుల పైన జ్యుడిషియరీ పైన విపరీతమైన ఒత్తిడి క్రియేట్ చేస్తూ కేవలం రాజకీయ పబ్బం గడుపుతున్న పార్టీల మధ్య నలిగిపోతున్న అటువంటి యూట్యూబర్స్ని పట్టుకొని ఒక ఫేక్ జర్నలిస్ట్ నిజమైన ప్రజాస్వామ్యవాదుల్ని అవహేళన చేయడం ఎంత మాత్రం రైట్? నిజమైన జర్నలిస్ట్ అంటే ప్రజలకు నిజం చెప్పు, నీకు నచ్చింది చెప్పటం కాదు. నీకు నచ్చినట్టు నువ్వు చెప్పటానికి కోట్లు విలువ చేసే ఛానల్ని పెట్టుకున్నప్పుడు నా దగ్గర ఉండే ఒక సెల్ ఫోన్ అన్న ఒక ఆయుధంతో నాలాంటి కొన్ని లక్షల మంది వాళ్లకు నచ్చింది వాళ్ళకు అనిపించింది చెప్పటం మొదలుపెట్టారు. చెప్పటం మొదలుపెట్టిన దాంట్లో నిజము అబద్ధము ఉందన్న గ్రహించిన ప్రజలు వాళ్ళను చూడటం మొదలుపెట్టారు. ఫస్ట్ నిన్ను నువ్వు సరిచేసుకో, ఆ తర్వాత ఇంకొకటి వైపు వేలెత్తి వాడు సరిచేయడానికి ప్రయత్నం చెయ్యి. నిన్ను నువ్వు సరిచేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు ఇంకొకటిని బలంతోనో తీవ్రమైన ఒత్తిడితోనో నువ్వు అణిచివేయగలవేమో ఈవేళ. కానీ ఈవేళ అణిచివేయబడిన ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది రేపటి భగత్ సింగ్ అవుతాడు. యూట్యూబ్లో భావ ప్రకటన స్వేచ్ఛను సక్రమంగా వాడుతున్న వారిని అవమానపరిస్తే దానికి చెల్లించుకోవాల్సిన మూల్యం చెల్లించుకోక తప్పదు.